Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Maurya, నువ్వు కూడా హాయ్ చెప్పే వ్యూవర్స్కి.
Hi guys.
ఈ సమ్మర్ హాలిడేస్లో అందరూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మౌర్య నేను ఒక ప్లాన్ అయితే వేసుకున్నాం అనమాట. నేను మౌర్యాని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. సో మౌర్య, నేను నిన్ను క్వశ్చన్స్ అడుగుతాను, నువ్వు నాకు ఆన్సర్ చెప్పాలి.
దేని గురించి?
ఏ టాపిక్ అంటే money అనమాట. టాపిక్ నేమ్ అంటే డబ్బుని మనం వివిధ రూపాల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. నేను ఏ రూపంలో యూజ్ చేస్తామనేది చెప్తాను, దానికి ఒక నేమ్ అంటూ ఉంటుంది కదా, ఆ నేమ్ అనేది నువ్వు చెప్పాలి. ఓకేనా?
So done.
Okay. నువ్వు ఎక్కువగా అడుగుతూ ఉంటావు అంటే పిల్లలకి ఇచ్చేదాన్ని ఏమంటారు?
Pocket money,
Pocket money. Okay. Next, suppose పంచుకుంటూ ఉంటారు, నీకు నాకు అన్నట్టు, దాన్ని ఏమంటారు?
sharing,
sharing. అంటే నీకో వాటా నాకో వాటా అంటారు కదా, షేర్. ఓకే. నెక్స్ట్, పెళ్ళిళ్ళప్పుడు ఆడపిల్ల పెళ్ళికి ఇచ్చేదాన్ని ఏమంటారు?
కట్నం,
కట్నం, డౌరీ అంటారు ఇంగ్లీష్లో. ఓకే. సో చూసారు కదా, ఒక్క money అన్న పదానికి ఎన్ని రూపాలు, money అన్నది ఎంత రూపాంతరం చెందుతుందో ఎన్ని పదాల కింద. సో ఇంకా చూద్దాం. సో ఇప్పుడు మనం మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి, పార్టీలకి వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి గిఫ్ట్స్ తీసుకెళ్తాం. గిఫ్ట్స్ తీసుకెళ్ళకుండా ఒక్కొక్కసారి ఒక కవర్లో money అయితే పెట్టేస్తూ ఉంటాం. అలా ఇచ్చేది ఏమంటారు? ఆ డబ్బు రూపంలో ఇచ్చేదాన్ని ఏమంటారు?
గిఫ్ట్,
ఆ మనీని గిఫ్ట్ అయితే గిఫ్ట్ ఐటమ్ ఉంటుంది కదా, మనీని ఏమంటారు?
డొనేషన్,
ఇక్కడ డొనేషన్ అనరు, చదివింపులు అంటారు. ఓకేనా? ఓకే. కొన్ని నీకు తెలియకపోవచ్చులే, నో ప్రాబ్లం. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మన దగ్గర వసూలు చేసేదాన్ని ఏమంటారు?
ట్యాక్స్.
ట్యాక్స్. ఓకే. పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళి లంచ్ డిన్నర్ అలా చేస్తూ ఉంటాం కదా, సో అప్పుడు హోటల్లో సర్వర్కి ఇచ్చేదాన్ని ఏమంటారు?
ఇది అందరికీ తెలుసు, tips.
Yes, tip.
Tips,
Next, టెంపుల్లో పూజారికి ఇస్తే దాన్ని ఏమంటారు?
డొనేషన్,
కాదు, పూజారి గారికి పంతులు గారికి ఇస్తే దాన్ని దక్షిణ అంటారు. ఓకే. అట్లాగే మనము దేవుని హుండీలో వేస్తే ఏమంటాం?
డొనేషన్, కానుక, కానుక,
కానుక. ఓకే. నెక్స్ట్, బ్యాంకులో అప్పు తీసుకుంటూ ఉంటాం, దాన్ని ఏమంటారు?
లోన్స్,
లోన్. ఆ లోను తీర్చడానికి కట్టేదాన్ని ఏమంటారు?
వడ్డీ అంటే ఇంట్రెస్ట్,
ఇంట్రెస్ట్. ఓకే. ఇంటి ఓనర్కి ఇచ్చేదేంటి?
rent, rent,
rent. నెల అవగానే ఒక పర్సన్కి వచ్చేదేంటి?
salary,
salary. Traffic police పట్టుకుంటే వేసేదేంటి?
fine,
fine. కొంతమంది ఆఫీసర్లు తీసుకునేదేంటి?
లంచం.
ఏదైనా పని అవ్వడానికి కొన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో బ్రైబ్, లంచం తీసుకుంటూ ఉంటారు. నెక్స్ట్, ఆ అదే డబ్బుతో ఇల్లు కానీ పొలాలు కానీ కొంటే దాన్ని ఏమంటారు?
ఇన్వెస్ట్మెంట్.
ఓకే, ఆస్తి అంటారు, ఇన్వెస్ట్మెంట్. ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ప్రతి నెల వచ్చేదేంటి?
పెన్షన్.
పెన్షన్. ఓకే. విడాకుల తర్వాత ఒక స్త్రీకి పురుషుడు ఇచ్చేదాన్ని నీకు తెలీదు, భరణం అంటారు దాన్ని. ఆటో డ్రైవర్కి ఇచ్చేదేంటి?
కిరాయి.
కిరాయి. పాలకి కరెంటుకి కట్టేదాన్ని ఏమంటారు?
బిల్స్.
బిల్, కరెంటు బిల్ అంటాం. ఓకే. నెక్స్ట్, పుణ్యానికని ఇస్తే
మంచితనం.
మంచితనం, అది దాన్ని ఏమంటారు? దానం అంటారు. నెక్స్ట్, టెంపుల్స్కి ఆశ్రమాలకి ఇచ్చేది డొనేషన్.
డొనేషన్.
నెక్స్ట్, పని వాళ్ళకి ఇచ్చేది
కూలీ.
కూలి. సో మౌర్య, అదే డబ్బుని మనం దాచుకుంటే ఏమంటాం?
సేవింగ్స్.
మరి ఖర్చు పెడితే?
ఎక్స్పెండిచర్.
ఎక్స్పెండిచర్. ఓకే. ఇప్పుడు ఈ రెండిట్లో మనం ఏది చేస్తే బాగుంటుంది?
జనరల్గా ఎక్కువ సేవింగ్స్ చేయడమే బెస్ట్.
సేవింగ్సే బెటర్. అండ్ ఇందాక చాలా అడిగాను కదా నిన్ను, ఇంకా రకరకాల రకరకాలు ఉన్నాయి. వాటన్నిటిలోకి మనకి పుణ్యాన్ని తెచ్చిపెట్టేది ఏంటి?
డొనేషన్.
డొనేషన్స్ అంటే అనాథాశ్రమాలకి కానీ పేదలకు కానీ దానం చేయడం అనమాట. సో ఓకే, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
అలాగే సరదాగా వీడియో ఎవరికైనా షేర్ చేయాలి, బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please subscribe to my channel and follow follow daily.
Stay tuned for new videos. Bye.
Bye bye, see you in the next video.
Next video.